సహోదరి సహోదరులు, ఓర్చుకున్నట్లయితే గుడ్డట చట్టెడయిద్దంట. మీకేమైనా అర్థమైందా? ఓర్చుకుంటే గుడ్డేమైంది? చట్టెడయ్యిద్ది. గుడ్డుందండి, తినేశారనుకోండి, ఏముంది చెప్పండి? అదే గుడ్డును పొదిగించారనుకోండి, పిల్ల పుడుతుంది. ఓర్చుకోండి, ట్వంటీ వన్ డేస్ ఓర్చుకోండి. ఆ పిల్లని కాస్త పెంచండి, మేత వేయండి, కొంచెం ఓర్చుకోండి. అర కేజీ అయ్యింది తినకండి, ఓర్చుకోండి. కేజీ అయ్యింది తినకండి, ఓర్చుకోండి. కేజీన్నర అయింది తినకండి, ఓర్చుకోండి. మూడు కేజీలు అయింది, అప్పుడు మీ ఇష్టం. ఇప్పుడు ఏం చెప్తున్నానంటే అది గుడ్డే కానీ ఓర్చుకుంటే ఏమైంది? చట్టెడు. మీ జీవితంలో, మన జీవితంలో కొంచెం ఓర్చుకున్నట్లయితే దేవుడు అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికముగా దాచిపెట్టిన దీవెనలో ఖచ్చితంగా మనం పొందుకుంటాము. నమ్మిన వారు ఉంటే దేవుణ్ణి గట్టిగా చప్పట్లు కొట్టి మహింపరచండి.